కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠంలో భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నందున భారత్ పౌరులు, జవానుల రక్షణ కోసం మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు మృత్యుంజయ హోమం నిర్వహించారు. భారతదేశంలో కొనసాగుతున్న యుద్ధ వాతావరణం దృష్ట్యా శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి విశేష పంచామృతం అభిషేకం, విశేష పూజలు నిర్వహించి మృత్యుంజయ, ఆయుష్య, మార్కండేయ మొదలైన ప్రత్యేక హోమాలు నిర్వహించారు. భారత సైనికులు మరియు భారత పౌరుల రక్షణ మరియు శ్రేయస్సు కోసం దైవిక ఆశీర్వాదం పొందాలని మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు హోమాలు నిర్వహించారు. ఈ హోమం కార్యక్రమంలో ప్రముఖ కన్నడ నటుడు ఉపేంద్ర తన కుటుంబ సభ్యులతో పాల్గొన్నారు.
ॐ समुद्राधोर्मिर्माङ्कुरापांशुना समावृतत्वमानट ऋतस्य नाममुख्यं यदस्ते जिह्वा देवानामृतस्य नाभिः वयं नाम प्रभ्रावाम स्वधया निष्ठाचक्षुः एतादृशन्त्यहृद्याः समुद्रात् सर्वराजा विपुलानामचक्षे।